హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇవాళ వెన్స్డే స్పెషల్ గోంగూర పచ్చిరొయ్యలు వండుతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకునండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. వేరే పక్క కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక కట్ట గోంగూరని ఫస్ట్ మనం మగ్గపెట్టాలండి. గోంగూరని ఎప్పుడు కూడా కర్రీలో డైరెక్ట్గా వేయకూడదు, ఫస్ట్ మగ్గపెట్టాలండి. ఇలా మగ్గనిస్తే తర్వాత కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు గోంగూర కూడా మగ్గుతుంది. ఇలా మగ్గుతున్నప్పుడే మనం గోంగూరలో కొంచెం పసుపు, కారం వేసుకోవాలండి. ఎంతో అవసరం లేదు, చిటికెడు పసుపు కారం వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోంగూర మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. పచ్చిరొయ్యల్ని మనం మగ్గపెట్టుకోవాలి. డైరెక్ట్గా వేస్తే కర్రీలో అంత టేస్ట్ ఉండదు. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం గోంగూర ఉడకబెట్టిన దాంట్లోనే తీసేసి కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కడిగి శుభ్రం చేసుకున్న మనం పచ్చిరొయ్యల్ని దీంట్లో వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనకి ఉల్లిపాయలు వేగేలోపు అయిపోతాయండి. పచ్చిరొయ్యలను కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిరొయ్యల్లో వాటర్ ఉంటుందండి, ఆ వాటర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చిరొయ్యల్లోనే మనం కొంచెం కారం వేసుకోవాలి.
ఇవ్వండి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు పచ్చిరొయ్యల్ని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిరొయ్యలు ఫ్రై అయిపోయినాయండి. ఆనియన్స్ కూడా అల్లం పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు పచ్చిరొయ్యల్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి. గోంగూర మనం డైరెక్ట్గా తినలేం కదండి, ఇలా ఈ పప్పులో కానీ లేకపోతే ఇలా పచ్చిరొయ్యల్లో కానీ వేసుకుంటే బాగుంటుంది. చికెన్లో కానీ వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇంకెక్కువ మగ్గన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఉంటే ఉప్పు, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా కలిపేసుకుని మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఒకసారి చూద్దామండి ఎంతవరకు అయిందో. మీడియం ఫ్లేమ్లో ఇప్పటి వరకు పెట్టుకున్నామండి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలండి.
మొత్తం కలిపి కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం గోంగూర కలుపుకోవాలండి. కలుపుకుని మనకి ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు కూడా కర్రీని ఉడకబెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం మీడియంలో పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు సిమ్లోకి డైవర్ట్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒకసారి ఎంతవరకు వచ్చిందో కర్రీ చూద్దామండి. ఆయిల్ పైకి తేలిందండి, అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర పచ్చిరొయ్యలు. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్తో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.